Exodus chapter 6 verse 1.
అందుకు యెహోవా ఫరోకు, నేను చేయబోవుచున్న దానిని
అందుకు యెహోవా నేను చేయబోచున్న దానిని
నీవు నిశ్చయముగా చూచెదవు,
నిశ్చయముగా చూసెదవు,
బలమైన హస్తము చేత
బలమైన హస్తము చేత
అతడు వారిని పోనిచ్చును,
అతడు వారిని పోనిచ్చును,
బలమైన హస్తము చేతనే
బలమైన హస్తము చేతనే అతడు తన దేశంలో నుండి
అతడు తన దేశములో నుండి వారిని తోలివేయునని
వారిని తోలి వేయుమని
మోషేతో అనెను.
మోషేతో అనెను. హల్లెలూయా. నిజంగా ఎంత అర్థమైన మాట. యెహోవా ఫరోకు అంటున్న, నేను చేయబోచున్న దానిని నీవు నిశ్చయంగా చూచెదవు, బలమైన హస్తము చేత అతడు వారిని పోనిచ్చెను, బలమైన హస్తము చేతనే అతడు తన దేశంలో నుండి వారిని తోలి వేయునని మోషేతో అనెను. గట్టిగా చప్పట్లు కొడుతూ ప్రభుని ఘనపరుద్దాం. నేను చేయబోచున్న దానిని నువ్వు నిశ్చయముగా చూచెదవు అని ప్రభు ఈరోజు మాట్లాడుతున్నాడు. హల్లెలూయా. నిశ్చయంగా నువ్వు చూస్తావు. యెహోవా దేవుడు ఫరోతో అంటున్నాడు, నేను చేయబోచున్న దానిని నువ్వు నిశ్చయముగా చూచెదవు. ఎందుకంటే బలమైన హస్తము చేత అతడు వారిని ఏం చేశాడంట? పోనిచ్చాడు. ఎక్కడి నుంచి? ఐగుప్తులో నుంచి ఇజ్రాయెల్ ప్రజలను కనాను దేశానికి వెళ్ళడానికి, ఐగుప్తులో నుంచి బయటికి రావడానికి బలమైన హస్తం ఏం చేసిందంటే వారిని పోనిచ్చెను. అది నిశ్చయంగా నువ్వు చూస్తావని ఫరోతో మాట్లాడుతున్నాడు దేవుడు. ఎంత అద్భుతమైన విషయం ప్రియదేని బిడ్డ. నిజంగా అదే మాట ప్రభు ఈరోజు మాట్లాడుతున్నాడు. మనం అనేక విషయాల్లో అనేకమైన అపవాది శక్తుల చేత, లేకపోతే సాతాను బంధకాల చేత పీడింపబడుతున్నాడు. సాతాను కాళ్ల చేత, కట్ల చేత అణగద్రొక్కబడుతున్నప్పుడు ప్రభు మనతో మాట్లాడుతున్నాడు, నేను నిశ్చయముగా నేను చేసే కార్యాన్ని చూచెదవు అని ప్రభు మాట్లాడుతున్నాడు. కొన్నిసార్లు ఎన్నోసార్లు అపవాది సంఖ్యల చేత, అపవాది కాడుల చేత, కట్ల చేత మన సంఖ్యలలో లేకపోతే ఆ చెరలో బందీయులై ఉన్నప్పుడు ప్రభు ఈరోజు మాట్లాడుతున్నాడు. ఇలాంటి పరిస్థితిలో ఉన్నప్పుడు దేవుడు అంటున్నాడు, నేను చేయబో కార్యమును నిశ్చయముగా చూచెదవు. హల్లెలూయా. ఆ ఫరో చూశాడా లేదండి? చూశాడు, ఖచ్చితంగా చూశాడు. ఐగుప్తులో ఫరో హృదయము నానాటికి ఏమవుతుంది తెలుసా? కఠినము, బండ అవుతుంది ప్రియదేని బిడ్డ.
నిజంగా మన దేవుడు ఎలాంటి దేవుడు తెలుసా? ఆ బలమైన హస్తము చేత వారిని ఏం చేశాడు? ఇజ్రాయెల్ ప్రజలను ఐగుప్తులో నుండి ఏం చేశాడంటే వారిని పోనిచ్చెను. ఎంత అద్భుతమైన విషయం. ఈరోజు ప్రియ సంగమ, మన మీద కూడా ఆయన బలమైన హస్తము ఉంది. అందుకే ఈరోజు మనం ఈ విధంగా ఉన్నాం. ఆయన హస్తం మన మీద ఉంది కాబట్టే మనం ఈరోజు సజీవ లెక్కలో ఉన్నాం. ఆయన హస్తం మన మీద లేకపోతే ఈరోజు ఈ విధంగా జీవించలేము. నిజంగా దేవుడు చేసే కార్యాలు నిత్యంగా మనం చూస్తాం ప్రియదేని బిడ్డ. అందుకే ప్రభు ఈరోజు మాట్లాడుతున్నాడు. ఎన్నోసార్లు దేవుడు చేసిన వాటిని గుర్తించలేని స్థితిలో మనం ఉన్నాం. దేవుడు శక్తిని గుర్తించలేకపోతున్నాం ఎన్నోసార్లు. ఇక్కడ ఇజ్రాయెల్ ప్రజలు కూడా దేవుని యొక్క శక్తిని వారు గుర్తించలేకపోతున్నారు. అందుకే అడుగడుగునా వారు ఏం చేస్తున్నారంటే సనుగు గొనుగులు ఉన్నాయి ప్రియదేని బిడ్డ. ఈరోజు ప్రభు మాట్లాడుతున్నాడు, మన జీవితంలో కూడా మనం దేవుడు చేసిన దేవుని శక్తిని గుర్తించలేని స్థితిలో మనం ఉన్న ఆయన అంటున్నాడు, నేను చేసే కార్యాలు నిత్యంగా నువ్వు చూచెదవు అంటున్నాడు. అలా దేవుడు చేసే కార్యాలు ఖచ్చితంగా మనం చూస్తాం. ఈరోజు అనుమానంతో, చింతతో, మనోవ్యాకుల చేత అతను వచ్చి ఉంటే ప్రభు అంటున్నాడు, నిజంగా నేను చేసే కార్యాలు చూడబోతున్నావు. హల్లెలూయా. ప్రభు ఎంత గొప్పగా ఎందుకో తెలుసా? ఆ ఇజ్రాయెల్ ప్రజలు అంతా ఆ కనాను దేశాన్ని స్వతంత్రించుకోలేకపోవడానికి కారణం ఏంటో తెలుసా? వారి హృదయంలో మనోవ్యాకులత ఉంది ప్రియదేని, చింత ఉంది, భయం ఉంది. హల్లెలూయా. మనోవ్యాకులత చేత వాళ్ళు ఉన్నారు కాబట్టి ఆ దేవుని శక్తిని గుర్తించలేకపోయారు. చింత ఉంది. చింత ఉంటే మనం ఏం కూడా చేయలేం. ఒక పని స్టార్ట్ చేసినప్పుడు, ఒక పని ప్రారంభించినప్పుడు మనలో చింత ఉన్నా, లేకపోతే మనోవ్యాకులత ఉన్నా, లేకపోతే భయం ఉంటే ఆ పనిని మనము సక్సెస్ చేయలేం, విజయం చేయలేం ప్రియదేవుడు, విజయం పొందుకోలేం. ఎందుకో తెలుసా? నీలో ఏముంది? మనోవ్యాకులత ఉంది, నీలో చింత ఉంది కాబట్టి నీవు ఏం చేయలేవు, ఆ పనిలో సక్సీడ్ కాలేవు ప్రియదేవుని బిడ్డ. ఈరోజు ప్రభు ప్రియ సంగమా ప్రభు మాట్లాడుతున్నాడు, ఇజ్రాయెల్ ప్రజలు దేవుని శక్తిని గుర్తించకపోవడానికి కారణం ఏంటో తెలుసా? వారిలో ఉన్న మనోవ్యాకులత, చింత, భయము వారిలో ఉంది. ఈరోజు మనం జీవిస్తున్న జీవిత పయనంలో ప్రయాణం, లైఫ్ is a journey కదా. ఏంటి ఇది లైఫ్? జీవితం అనేది ఒక ప్రయాణం లాంటిది. ఈ ప్రయాణంలో ఎన్నోసార్లు ఒడిదుడుకులు వస్తూ ఉంటాయి, కష్టాలు, రాళ్ళ తుప్పలు, రకరకాల కంచెలు, ముళ్ళ పొదలు వస్తుంటాయి. వాటన్నీ వస్తున్నాయి కాబట్టి ఈ జీవితాన్ని నేను అంతం చేసుకుంటాను అంటే కాదు. అలాంటి జీవితంలో, ఇలాంటి జీవితంలో నువ్వేం చేయలేవు? ఆ ఒడిదుడుకుల మధ్యలో, ఆ భయంకర నిందలు, అవమానాలు, సమస్యలు, రోగాలు, భయంకరమైన పరిస్థితులు, మనోవ్యాకులతో ఉన్న ఆ పరిస్థితుల్లో కూడా ఎప్పుడైతే నువ్వు దేవుని యొక్క శక్తిని గుర్తిస్తావో అప్పుడు నీ జీవితంలో దేవుడు గొప్పగా ఆశీర్వదిస్తాడు ప్రియదేవుడు. యెహోవా నేను చేసే కార్యములు నీవు నిశ్చయముగా చూచెదు అని ఏ మాట అయితే దేవుడు యెహోవా దేవుడు ఫరోతో అన్నాడో అదే మాటను ప్రభు ఈరోజు మనతో కూడా మాట్లాడుతున్నాడు ప్రియదేవుడు. అదే మాట ఈరోజు ప్రభు కూడా మనతో మాట్లాడుతున్నా, నిశ్చయత కలిగి ఉన్న మాట అంటున్నాడు, నేను చేసే కార్యములు నిశ్చయంగా నువ్వు చూచెదవు.
హల్లెలూయా. ఎంత అద్భుతమైన మాట. ఈ మాట వింటుంటే, మాట ధ్యానిస్తుంటే నిజంగా ఎంత అద్భుతమైన మాటలు ప్రభు మాట్లాడుతున్నాడు. ఈరోజు చింతతో, బాధతో, మనోవ్యాకుల చేత, వ్యాకులత చేత ఏమి నా భవిష్యత్తు ఏంటి, ఈ నూతన సంవత్సరంలో నా పిల్లల భవిష్యత్తు ఏంటి, నా కుటుంబాన్ని ఏ విధంగా పోషించాలని బాధతో, మనోవ్యాకులతో ఈరోజు ఇక్కడికి వచ్చిన్నావేమో. ఈ చదువు, ఈ కోర్స్ తీసుకున్నాను, ఈ కోర్స్ ఎట్లా నేను విజయాన్ని సాధించాలి, ఈ కాలేజ్కి వెళ్తున్న ఈ కాలేజీలో ఎట్లా నేను మంచి మార్కులు పొందుకోవాలి, ఈ జాబ్లో ఎట్లా నేను ఇది కావాలి, సక్సీడ్ కావాలని బాధతో ఒకవేళ అనుమానంతో ఉంటే ప్రభు అంటున్నాడు, నేను చేసే కార్యములను నిశ్చయముగా చూచెదవు. హల్లెలూయా. నిశ్చయంగా చూచెదని ప్రభు మాట్లాడుతున్నాడు. అనేకుల జీవితాలు కొన్నిసార్లు సాక్ష్యాలు వింటున్నప్పుడు ఎంతో సంతోషం. కొంతమంది ప్రార్థించిన వెంటనే, ప్రార్థన చేసిన వెంటనే జవాబు పొందుకుంటారు. విజయాన్ని సాధించినప్పుడు వారు వచ్చి ఈ విధంగా జరిగింది నా జీవితంలో, ఈ సంవత్సరం దేవుడు గొప్పగా ఆశీర్వదించాడు, విజయాన్ని ఇచ్చాడు, నాకు అపజయాన్ని తీసివేసి విజయాన్ని ఇచ్చాడు, నా మార్కులు మంచి మార్కులు నాకు ఇచ్చాడని సాక్ష్యం చెప్తుంటే ఎంతో సంతోషం ప్రియదేని బిడ్డ. ఈరోజు ప్రియదేని బిడ్డ, నీవు కూడా అలాంటి పరిస్థితుల నుండి వచ్చి ఉన్నావు. ఆ పరిస్థితులు గుండా వెళ్తున్నప్పుడు నువ్వు దేవుని స్థలంలో ఎప్పుడైతే ఆయన శక్తిని గుర్తు కలిగి, ఆయన శక్తిని గుర్తించి ఎప్పుడైతే ఆయన శక్తిని గుర్తిస్తావో నీ జీవితంలో అలాంటి పరిస్థితికి రాదు ప్రియదేని బిడ్డ. నీ దేవుడు ఎంత గొప్పగా ఆశీర్వదిస్తాడంటే, ఎంత గొప్పగా దీవిస్తాడు. లోకంలో ఉన్న వారి కంటే, లోకంలో భూమి మీద ఉన్న సమస్త జనుల కంటే ఆయన నిన్ను హెచ్చిస్తాడు. ఆయన మనల్ని హెచ్చిస్తాడు, దీవిస్తాడు. డబ్బు ఉన్నంత మాత్రాన ఏమి సాధించలేము ప్రియదేని. జాగ్రత్త గమనించండి. డబ్బు ఉంటే అన్నీ పొందుకోగలం, అంత ఎంజాయ్ చేయగలం, సంతోషం. డబ్బున్నంత మాత్రాన మనం ఏది సాధించలేము ప్రియదేని బిడ్డ. దేవుడు అంతకన్నా గొప్పమైన బలమైన మాటలు మనతో మాట్లాడుతున్నాడు. నేను చేసే కార్యాలు నిశ్చయంగా నువ్వు చూచెదవు. ఎంత అద్భుతమైన మాటలు ప్రియదేని బిడ్డ. ఆయన చేసే కార్యాలు నీ జీవితంలో నువ్వు చూస్తావని ప్రభు ఈరోజు మాట్లాడుతున్నారు. ఇజ్రాయెల్ ప్రజలు ఆ ఐగుప్తు దేశాన్ని స్వతంత్రించుకోలేకపోవడానికి కారణం ఏంటో తెలుసా? వారు దేవుని శక్తిని గుర్తించలేకపోయారు. అందుకే అరణ్యంలోనే రాలిపోయారు. ఈరోజు ప్రియ సంగమ, ప్రియ యవనస్తురాల, ప్రభు మాటలు నూతన సంవత్సరంలో దేవుని శక్తిని గుర్తుపెట్టుకో, గుర్తించు. ఆయన గొప్ప దేవుడు, ఆయన శక్తిమంతుడు, ఆయన సర్వాధికారి, సర్వశక్తిమంతుడు అని నువ్వు గుర్తించి దేవుని సన్నిధిలో దేవుని ఘనపరచు ప్రియదేని బిడ్డ. నిజంగా దేవుడు ఎంత గొప్పగా ఆదరిస్తాడంటే, దేవుడు ఎంత గొప్పగా మనకు బలం ఇస్తాడంటే అంత గొప్పగా బలం ఇస్తాడు ప్రియదేని బిడ్డ. నిజంగా ఈ లోకంలో ఎక్కడ చూసినా భయంకర పరిస్థితి, భయంకరమైన జీవితాలు. లోకం ఎక్కడ చూసినా భయంకర పరిస్థితులు గుండా వెళ్తున్నారు. అయితే ప్రభు ఆ లోకంలో నుండి మనం వేరు చేస్తాడు ప్రియదేని. లోకస్తులాగా ఉండడానికి వీల్లేదు. లోకస్తులాగా మనం జీవించము, లోకస్తులకు మన వ్యతిరేక వేరుగా మనం జీవిస్తాం ప్రియది. అలాంటి గొప్ప కార్యాలు ప్రభు మన జీవితంలో దేవుడు చేయబోతున్నాడు. కాబట్టి హృదయంలో ఉన్న మనోవ్యాకులత చేత వారు దేవుని శక్తిని గుర్తించలేవకుండా వాళ్ళు ఏం చేస్తున్నారంట, గుర్తించకుండా వారు ఏం చేశారు, వారు ఆ అరణ్యంలోనే రాలిపోయారు. ప్రియదేని బిడ్డ, ఈరోజు ప్రియ సంగమా ప్రభు మాట్లాడుతున్నాడు. దేవుడు నీ జీవితంలో ఎన్ని గొప్ప కార్యాలు చేశాడో వాటన్నిటిని తలపోసుకో. వాటన్నిటి గురించి ఈ నూతన సంవత్సరం దేవుని ఘనపరచు, దేవుని మహిమపరచు. దేవా, ఆ రోజు ఆ విధంగా నన్ను బలపరచావు, నన్ను బ్రతికించావు. హల్లెలూయా. ఆ రోజు ఒక పెద్ద అపాయం నుంచి నన్ను కాపాడు. ఆ భయంకరమైన పరిస్థితి నుంచి, ఆ భయంకరమైన అవమానం నుండి, ఆ నిందను నుండి తప్పించావు, కాపాడవయ్యా. నీకు వందనాలని మనం దేవుని సన్నిధిలో ఏం చేయాలో తెలుసా? దేవుణ్ణి ఘనపరచ. ఇశ్రాయేలు చేసిన పని ఏంటో తెలుసా? దేవుణ్ణి ఘనపరచలేదు, దేవుని కొనియాడలేదు, ఆయన మహిమపర దేవుడు చేసే కార్యాలు తలపోసుకోకుండా వారు ఏం చేస్తున్నారు? సనుగుతూనే ఉన్నారు. కాబట్టి వారికి ఏమైంది? చివరికి అరణ్యంలోనే రాలిపోయారు. ప్రియదేని బిడ్డ, ఈరోజు ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని శక్తిని గుర్తించు. నా జీవితంలో దేవుడు గొప్ప కార్యాలు చేయబోతున్నాడు. ఎంతవరకు చేస్తాడు, ఇక ముందు కూడా దేవుడు చేయబోతున్నాడు. శాంసన్ అనే ఒక వ్యక్తి బైబిల్లో ఉన్నాడు. పరిశుద్ధ గ్రంథంలో పాత నిబంధనలో ఒక గొప్ప వీరుడు. హల్లెలూయా. శాంసన్ నాజీరు చేయబడిన వ్యక్తి. చిన్నప్పుడే తల్లిదండ్రులు అతను ఏం చేసి నాజీరు చేసే వెంట్రుకలు ఏం చేశాడు? కత్తరివ్వకుండా దేవునికి నాజీరు చేయబడిన శాంసన్ ఎలాంటి వాడు తెలుసు? అభిషేకించిన వ్యక్తి, బలాఢ్యుడు. అంత గొప్ప శాంసన్ చివరికి ఒక చిన్న ప్రార్థన, అయ్యా ఈసారి మాత్రం నన్ను జ్ఞాపకం చేసుకో అయ్యా, ఈ ప్రజల్ని ఈసారి నాకు జ్ఞాపకం, నన్ను ఒక శక్తి, నాకు బలాన్ని ఇవ్వండి అని చివరిసారిగా ఏం చేశాడంట? రెండు ఆ స్తంభాల మధ్యలో కట్టబడి ఉన్నాడు శాంసన్. కళ్ళు ఆ గుడ్లు పెరిగిపోయిన పరిస్థితిలో, బలహీన పరిస్థితిలో, దేవుని సన్నిధిలో బలహీన పరిస్థితిలో శాంసన్ అడుగుతున్నాడు, ప్రార్థన చేసి, అయ్యా ఈసారి నన్ను జ్ఞాపకం, నాకు శక్తినివ్వు, నాకు బలాన్నివ్వు అని ప్రార్థన చేస్తుంటే, ప్రభు నువ్వు ఈ తప్పు చేసావు, ఈ పాపం చేసావు, నాకు విరోధంగా నువ్వు జీవించే కాబట్టి నీకు బలాన్ని ఇవ్వను అనలేదు. ప్రియదేని బిడ్డ, ఆ చివరి టైంలో శాంసన్ తప్పు చేసిన, పాపం చేసిన, దేవుని విరోధంగా చేసిన అతని జీవితంలో అతని యొక్క ప్రార్థన దేవుడు ఏం చేశాడు తెలుసా? విన్నాడు. ఆ చివరి టైంలో దేవుడు శక్తినిచ్చాడు శాంసన్. హల్లెలూయా. ఎంత శక్తినిచ్చాడు! రెండు చేతులు పట్టుకున్న తాళను పట్టుకుని ఇట్లా గుంజాడు. వెంటనే ఆ స్తంభాలు పైన ఉన్న మొత్తం అంత అంతస్తులను ఏమైపోయాయంటే కూలిపోయాయి. అనేక మంది చనిపోయారు. అతడు బ్రతికినప్పుడు కూడా చాలామంది చంపేశాడు. పచ్చి దవడ ఎముకతో ఎంతమంది చంపాడండి? 1000 మందిని చంపాడు. హల్లెలూయా. ఇంకా చాలామంది చంపాడు. అన్నిటికన్నా అతను బ్రతికి ఉన్నప్పుడు చంపిన దానికంటే అతడు చనిపోయే ముందు చనిపోయిన వారు ఈ సంఖ్య ఎక్కువ అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ప్రియదేవుని బిడ్డ, ఆ బలహీన పరిస్థితిలో దేవుని సన్నిధిలో దేవుని ఏం చేసి ప్రార్థన చేశాడు. అతడు వారితో కూడా అతడు కూడా ఏమయ్యాడు? సంసోను చనిపోయాడు. ఎంత భయంకరం, ఎంత బాధాకరము ప్రియదేని బిడ్డ. ఈరోజు ప్రియదేని బిడ్డ, నువ్వు తప్పు చేసినా, కొన్నిసార్లు దేవుని విరోధంగా పాపం చేసిన దేవుడు నీ మనవిని ఆలకిస్తున్నాడు. దానికి కారణం ఏంటో తెలుసా? నువ్వు తప్పును తెలుసుకోవాలని ప్రభు చూస్తున్నాడు. నువ్వు పశ్చాత్తాపపడాలని దేవుడు చూస్తున్నాడు.
దేవుని సన్నిధిలో హృదయాన్ని కుమ్మరించి, దేవుని నేను తప్పు చేశాను, పాపం చేసిన తప్పును క్షమించండి, నేను చేసిన ప్రతి పాపాన్ని మీ రక్తంతో కడగండి అని ఎప్పుడు అడుగుతాడా, ఎప్పుడు ప్రార్థన చేస్తాడా అని దేవుడు చూస్తూనే ఉంటాడు. ప్రియదేవుని బిడ్డ, ఆ శాంసన్ చివరి టైంలో దేవుడు నేను తప్పు చేశాను, పాపినయ్యా, నా పాపాన్ని రక్తంతో కడగండి, ఈసారి నన్ను జ్ఞాపకం చేసుకున్నాను పశ్చాత్తాప పడింటే దేవుడు ఖచ్చితంగా శాంసన్ బ్రతికిచ్చేవాడు. కానీ ఆ పశ్చాత్తాప ప్రార్థన చేయలేదు ప్రియదేవుని బిడ్డ శాంసన్. ఈరోజు ప్రియదేవుని బిడ్డ, నువ్వు దేవుని శక్తిని గుర్తించినట్లయితే దేవుడి జీవితంలో దేవుడు గొప్ప కార్యాలు దేవుడు చేస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. చూడండి, నిర్గమకాండం 6వ అధ్యాయం ఒక మాట చదువుదాం. అదే నిర్గమకాండం 6వ అధ్యాయం 12వ వచనం.
అప్పుడు మోషే, చిత్తగించుము, ఇశ్రాయేలుే నా మాట వినలేదు, మాట మాంద్యం గల వాడనగు నా మాట ఫరో ఎట్లు వినునని
అప్పుడు మోషే, చిత్తగించుము, ఇజ్రాయేలులే నా మాట వినలేదు, ఫరో ఎట్లు వినునని
యెహోవా సన్నిధిని పలికెను.
యెహోవా సన్నిధిని పలికిన. 10వ వచనం 11వ వచనం దయచూద్దాం. మరియు
మరియు యెహోవా మోషేతో, నీవు లోపలికి వెళ్ళి ఐగుప్తు రాజైన ఫరోతో ఇశ్రాయేలీయులను తన దేశములో నుండి
యెహోవా మోషేతో, నీవు లోపలికి వెళ్ళి ఐగుప్తు రాజైన ఫరోతో ఇజ్రాయేలులను తమ దేశములో నుండి వెలుపలికి పోనీయవలని అతనితో చెప్పుమనెను.
వెలుపలికి పోనీయవలెనని అతనితో చెప్పుమనెను. అప్పుడు చిత్తగించుము, ఇశ్రాయేలే నా మాట వినలేదు, మాట మాంద్యము గల వాడనగు
అప్పుడు మోషే, చిత్తగించుము, ఇజ్రాయేల్లే నా మాట వినలేదు, మాట మాంద్యము గలవాడునగు నా మాట ఫరో ఎట్లు వినుమని యెహోవా సన్నిధిని పలికెను. ఇక్కడ మోషే కూడా తనకున్న సామర్థ్యాన్ని ఏం చేయాలి, చక్కగా పెట్టుకోలేదు. అంటే దేవుడు అంటున్నాడు, వెళ్ళు మోషే, ఐగుప్తు రాజైన ఫరో దగ్గరికి వెళ్ళి నువ్వు చెప్పు, మాట్లాడు అంటే, అప్పుడు అంటున్నాడు వెలుపలికి, తన దేశం నుండి వెలుపలికి పోనీయవలని అతనితో చెప్పుమని దేవుడు అంటున్నాడు మోషేతో. నువ్వు వెళ్ళి ఐగుప్తు రాజైన ఫరో దగ్గరికి వెళ్ళి నా ప్రజలు నా దేశం నుండి బయటికి వెలుపలికి తీసుకురా పోనీయమని అడుగు అంటే మోషే అంటున్నాడు, అయ్యా అంటున్నాడు కింద వచ్చినప్పుడు మోషే చిత్తగించు, ఇజ్రాయేలో నా మాట, ఇజ్రాయేలే నా మాట వినలేదు. ఎంత భయంకరమైన విషయం ఒకసారి ఆలోచించండి. మోషే అంటున్నాడు, నిజంగా మోషే మాట వారు విన్నారా? ఇజ్రాయేల్ ప్రజలు వినలేదు. మోషే మీద సనుగుతున్నారు, దేవుని మీద సనుగుతున్నారు. తన ఐగుప్తులో నుంచి వారిని కఠిన బానిస బ్రతుకులో నుంచి విడిపించిన ఆ మోషే మాట కూడా వారు వినలేదు. అందుకే మోషే అయ్యా, వారు నా మాట, ఇజ్రాయేలే నా మాట వినలేదయ్యా, ఇక ఫరో నా మాట ఎట్లా వింటాడు? అలా ఇక్కడ రెండోదిగా మనం చూస్తే మన సామర్థ్యం దేవుని శక్తిని గుర్తించనివ్వకుండా చేస్తుంది.
ఇతనికి సామర్థ్యం ఉంది కానీ ఎక్కడో ఒక బలహీనత. మోషేకి సామర్థ్యం ఉంది కానీ ఎక్కడో ఒక బలహీనత అంటున్నాడు, అయ్యా ఇజ్రాయేలే నా మాట వినట్లేదయ్యా, ఇంక ఫరో నా మాట వింటాడా? విని వారిని ఇజ్రాయేల్ ప్రజలు ఐగుప్తులో బయటికి విడుదల తీసుకొస్తాడు, విడుదల చేస్తాడని అనుమానంతో ఏం చేసి మోషే అంటున్నాడు. ప్రియదేవుని బిడ్డ, ఈరోజు ప్రజలు మన సామర్థ్యం కొన్నిసార్లు మనం అనిపిస్తుంది, నా వల్ల ఏ చేత కాదు, నేను బలహీనురాలను, బలహీనుడను, నా వల్ల అవ్వదు, నేను శక్తిహీనురాలను, శక్తిహీనుడను అని ఎన్నోసార్లు మన సామర్థ్యాన్ని మనమే గుర్తించలేక ఉంటాం. ప్రియదేవుని బిడ్డ, నేను ఈ పని చేయగలను అని కొన్నిసార్లు అనుమానంతో ఉన్నాం. ఇక్కడ మోషే కూడా తన శక్తిని సామర్థ్యాన్ని గుర్తించలేకపోయాడు. అందుకే దేవుడు తను ఇజ్రాయేలే నా మాట వినలేదయ్యా, ఇంకా ఫరో నా మాట వింటాడా? ఈ మాట వింటున్నప్పుడు నిజంగా ఎన్నోసార్లు మనం కూడా మాట్లాడుతాం, వీరే నా పిల్లలే నా మాట వినకపోతే బయట వాళ్ళు వింటారా? నా భర్తనే నా మాట వినకుంటే నా బయట వాళ్ళు వింటారా? లేకపోతే నా భార్యనే నా మాట వినకపోతే, నా రక్త సంబంధులే నా మాట వినకపోతే లోకస్తులు నా మాట వింటారా? ఈ మాట ఎన్నోసార్లు మనం మాట్లాడింటాం మన నోట్ల నుంచి. కానీ ప్రభు అంటున్నాడు, నువ్వు దేవుని యొక్క శక్తి నింపుకున్న వ్యక్తివి, దేవుని యొక్క ప్రభావాన్ని, దేవుని యొక్క బలాన్ని, దేవుని యొక్క సామర్థ్యాన్ని పొందుకున్న వ్యక్తి, నీ నోట్లోంచి ఆ మాట రావద్దు. నేను బలవంతుడను, నేను బలవంతురాలను, హల్లెలూయా, నన్ను బలపరచువాని నేను సమస్తము చేయగలన్న ఆ మాట నీ నోట్లో నుంచి రావాలి ప్రియదేవుడు. నన్ను బలపరచువాని నేను సమస్తము చేయగల పౌలు అన్నట్టు. హల్లెలూయా. కాబట్టి ప్రియదేవుని బట్టి ఎప్పుడు కూడా అండర్ ఎస్టిమేట్ ఎప్పుడు చేసుకోవద్దు, మనం తక్కువగా ఎప్పుడు అంచనా వేసుకోవద్దు. నేను ప్రార్థన చేస్తే గొప్ప కార్యాలు జరుగుతాయి, నేను ప్రార్థన చేస్తే నూతనమైన కార్యాలు జరుగుతాయి, నేను ప్రార్థన చేస్తే అద్భుతాలు జరుగుతాయి అన్న విశ్వాసంతో నువ్వు ఏం కావాలి, పలకాలి. నేను ప్రార్థన చేస్తే నా ఏమవుతుంది, జరుగుతుందా? జరగదు. సేవకులు ప్రార్థన చేస్తే వారి ప్రార్థన వింటాడు దేవుడు, ఎందుకంటే వారు మీడియేటర్, మధ్యవర్తులు కాబట్టి వారు చేసిన వెంటనే ప్రార్థన కాదు. ప్రియదేవుడు, నువ్వు చేసిన ప్రతి విశ్వాసంతో నీకు ఆ సామర్థ్యాన్ని గుర్తించి నువ్వు ఎప్పుడైతే ప్రార్థన చేస్తావో ఖచ్చితంగా నీ సామర్థ్యాన్ని దేవుడు గొప్ప చేస్తాడు. ప్రియదేవుని బిడ్డ, హల్లెలూయా. నువ్వు చేసిన ఆ ప్రార్థనకు దేవుడు జవాబిస్తాడు. మోషే అంత నాయకుడు, గొప్ప నాయకుడు, మాట మాంద్యం గలవాడిని అంటున్నాడు. ఎందుకు? తన బలహీనత ఏంటి? నోటి మాంద్యం గలవాడు, నత్తోడు మోషే. అందుకే నత్తివాడిని ఎందుకయ్యా నేను అలా చేయగలనా? ఇజ్రాయలే నా మాట వినలేదయ్యా, ఇంకా ఫరో నా మాట వింటాడని దేవునితో ఏం చేస్తున్నాడంట, మాట్లాడుతున్నాడు. నిజంగా ఈ మాట ఎన్నోసార్లు మనం కూడా ఇలాంటి మాటలే, ప్రభు నేను ఎట్లా వెళ్తానయ్యా, నాకు ఈ పని అప్పగించావు, నేను ఎట్లా వెళ్తాను, ఈ భారం నా మీద పెట్టావు, సువార్త చెప్పే భారాన్ని నా మీద పెట్టావు, నేను ఎట్లా వెళ్తాను, నా వల్ల కాదయ్యా, నా చేత కాదు, నేను సరిగా మాట్లాడలేను అని ఎన్నోసార్లు మనం ఆ సామర్థ్యాన్ని, మన సామర్థ్యాన్ని మనం గుర్తించలేని స్థితిలో ఎన్నోసార్లు ఉన్నాం ప్రియదేవుని బిడ్డ. అది ప్రభు అంటున్నాడు ఇక్కడ, మోషేలాగా మీరు అనద్దండి, మోషేలాగా కాదు, దేవుడు మీకు సామర్థ్యాన్ని ఇచ్చాడు, శక్తినిచ్చాడు, బలాన్ని ఇచ్చాడు, జ్ఞానాన్ని ఇచ్చాడు. ఆ జ్ఞానం ప్రకారం ఆ సామర్థ్యాన్ని పట్టుకుని ముందుకు వెళ్తే దేవుడు నీ ద్వారా గొప్ప కార్యాలు దేవుడు చేస్తాడు. హల్లెలూయా. నీ ద్వారా గొప్ప కార్యాలు. మన లాస్ ఏంజల్స్ తెలుసు, అందరికీ తెలుసు. చాలా ఎంతోమంది ఏమయ్యారు, నిరాశలయ్యారు. ఎన్నో హాలీవుడ్ ప్రాంతంలో, హాలీవుడ్ ప్లేస్లో, అమెరికాలో వారు రిచెస్ట్ ప్లేస్ ఏంటంటే హాలీవుడ్ కదా. అంత సినిమా యాక్టర్లు, డైరెక్టర్లు, ప్రొడ్యూసర్లు అందరూ అక్కడ నివసించేవారు. మొన్న 7వ తారీఖు జరిగిన భయంకరమైన పరిస్థితి, మొత్తం అన్నీ కూడా లాస్ ఏంజల్స్ ఉన్న మొత్తం హాలీవుడ్ అంతా కూడా ఏమైపోయింది, కాలిపోయింది, బూడిదైపోయింది. ఆ న్యూస్ చూస్తున్నప్పుడు వారిలో కొంతమంది దానికంటే ముందు, దాని జరగక ముందు, ఆ ఇన్సిడెంట్ జరగక ముందు ఒక ఫంక్షన్ జరిగిందంట. అదేదో ఫంక్షన్ అయితే ఆ ఫంక్షన్లో వాళ్ళు అన్నారు, మేము ఇంత గొప్ప కావడానికి, మేము ఇంత గొప్పగా సెలబ్రిటీస్ కావడానికి, లేకపోతే ఇంత గొప్పగా మేము ఉండడానికి కారణం ఏంటో తెలుసా? మేము తీస్తున్న, మాకు అవకాశం ఇచ్చిన ప్రొడ్యూసర్లు, లేకపోతే డైరెక్టర్లు, లేకపోతే కెమెరామెన్స్, లేకపోతే వీరే మాకు ఇంత గొప్పగా చేశారు, వీరు లేకపోతే ఉండలేమని అన్నారంట. ఇంకా మా తల్లిదండ్రులు మా ప్రోత్సాహాన్ని బట్టి మేము ఈ విధంగా ఉన్నాం, మా బంధువుల యొక్క ప్రోత్సాహం, లేకపోతే మాకున్న టాలెంట్స్ని బట్టి ఈ విధంగా ఉన్నామని వారు పొగుడుతున్నారు, అంటున్నారు. దేవుడు అంట వారు జీరో. వారికి ఏమనుకున్నారంటే దేవుడు మా చేతిలో ఏమీ చేయలేదు. గాడ్ అని పెట్టి వారు జీరో అని పెట్టినారు. God is equal to zero అని పెట్టేశారు. అంటే దేవుడు మా చేతిలో ఏమీ చేయలేదు. ఈ మాట అన్న 2 రోజులకే భయంకరమైన కార్యాన్ని, భయంకర విపత్తును ఆ రోజు సొదొమ గొమొర్రాలో ఎలాంటి అయితే విపత్తు జరిగిందో, దేవుడు ఆకాశంలో నుంచి అగ్ని గంధకాలు కురిపించాడో, అదేవిధంగా హాలీవుడ్ ప్రాంతంలో, హాలీవుడ్ ప్లేస్లో కూడా ఏం చేశాడు, అగ్ని కురిచి మొత్తం అన్నీ కూడా కాలిపోయాయి. ఎంతోమంది cine actors, Hollywood actors, directors, producers, cinema heroes వీళ్ళందరూ కూడా ఏమైపోయారు, వీరి నివాసాలన్నీ ఏమైపోయి, ఇళ్ళన్నీ కూడా కాలిపోయి బూడిదైపోయాయి. ప్రియదేవుని బిడ్డ, ఎంత ఆస్తి నష్టమో, ఎన్నో కోట్ల రూపాయల నష్టం వచ్చింది ప్రియదేవుని. ఎందుకంటే వారిలో ఉన్న వారు ఏమన్నారు, దేవుడు లేడు, మాకున్న వాటిని బట్టి మేము విధంగా ఈరోజు ఈ విధంగా ఉన్నాం. దేవుడు మా చేతిలో ఏం చేయలేదు అన్నారు ప్రియదేవుని. దేవుడు ఈ జీరో పెట్టుకున్నారు వాళ్ళు. అందుకే దేవుడు చూపించాడు వారి యొక్క కోపాన్ని. ఏ విధంగా అయితే ఆ రోజు సొదొమ గొమొర్రాలు పెట్టి నాశనం చేశాడు, ఆ విధంగా వారిని హాలీవుడ్ అంతటిని కూడా ఏం చేశాడు, నాశనం అయిపోయింది ప్రియదేవుని బిడ్డ. వాటి గర్వించడానికి ఏమి కూడా లేదు. గర్వం ఏంటంటే నాశనం ముందు ఏమవుతుంది, గర్వము. అలలు పడిపోవటకు ముందు ఏమొస్తుంది, గర్వము. జాగ్రత్త. వాడు గర్వించి పతనమయ్యారు ఎంతోమంది వ్యక్తులు, ఎంతోమంది ఐశ్వర్యవంతులు, ఎంతోమంది యాక్టర్స్, హాలీవుడ్ యాక్టర్స్. వారి గర్వాన్ని బట్టి వారు ఏమయ్యారు, అంతమయ్యారు ప్రియదేవుని. నాశనం సంభవించింది. కాబట్టి ప్రియ దేవుని బిడ్డ, ప్రియ సోదరి, దేవుడి యొక్క శక్తిని మనం గుర్తుపెట్టుకోవాలి ఎప్పుడు కూడా. దేవుని యొక్క శక్తిని గుర్తించాలి. ఆయన గొప్ప దేవుడు, ఆయనకు అసాధ్యమైనది ఏదీ లేదు అని మనం ఎప్పుడు గుర్తించాలి.
అలా ఈరోజు బ్రతికి ఉన్నామంటే కేవలం ఆయన కృప వల్లనే, ఈరోజు సజీవ లెక్కలు ఉన్నామంటే కేవలం దేవుని దయ వల్లనే అని ఎప్పుడు ఆయన శక్తిని మనం ఏం చేస్తాం, తలపోసుకుంటూ ఉండాలి. అంత మాత్రమే కాదు, ఆయన బిడలుగా, ఆయన కుమారులుగా, ఆయన వారసులుగా దేవుడు నాకు కూడా సామర్థ్యాన్ని ఇచ్చాడన్న విశ్వాసంతో మనం ముందుకెళ్ళాలి. మోషే అంత గొప్ప నాయకుడే ఏం చేశాడు? నేను అసమర్థుణ్ణి అసమర్థుణ్ణి అన్నాడు. నేను నోటి మాంద్యగలవాన్నయ్యా, ఇజ్రాయేలే నా మాట వినట్లేదు. నిజంగా వినలేదు ప్రియదేని బిడ్డ. ఇజ్రాయేలు మోషే మాట వినలేదు. వినకుండా మోషే కొండ మీదకి వెళ్ళాడు. 40 రోజులు ఉపవాసం ప్రార్థన చేయడానికి, దేవునితో మాట్లాడడానికి వెళ్తే ఇక్కడ భయంకరమైన భయంకరమైన జీవితాన్ని జీవించారు, ఎంజాయ్ చేస్తున్నారు. భయంకరమైన వ్యభిచారంతో కూడిన జీవితాన్ని ఒక బొమ్మను చేసుకుని వారి దగ్గరున్న ఆ బంగారంతటిని, మోషే అక్కడ ఉన్నాడు, మోషే అహరోను ఉన్నాడు. మోషే అక్కడ పెట్టి అహరోన్ని పెట్టి వెళ్ళిపోయాడు. అయితే అహరోను ఉన్నాడు. అహరోను ఉన్నా కూడా నాయకుడిగా ఉన్నా కూడా వారు ఏం చేసింటే సనుగుతున్నారు, గొనుగుతున్నారు. అయితే అహరోను అన్నాడు, మీ దగ్గర నా బంగారం అంతా తీసి ఇచ్చేయండి అన్నప్పుడు ఇవ్వగానే అక్కడ వేస్తే అదేమైంది తెలుసా, ఒక దూడగా మారింది. ఆ దూడను వారు ఏం చేస్తున్నారు తెలుసా, పూజిస్తున్నారు. ఆ దూడ ఎదుట నిలబడి నాట్యాలు, డ్యాన్సులు ఎంజాయ్ చేస్తున్నారు. ప్రియదేని బిడ్డ, నిజ దేవుడు ఎవరు తెలుసుకోలేకపోయారు, దేవుని శక్తిని వారు గుర్తించలేకపోయారు. ఇది చూడగానే మోషే ఏమయ్యాడు తెలుసా, చాలా బాధపడ్డాడు. ఆయన చేతిలో ఉన్న 10 పలకలు కదా, ఆజ్ఞలు, 2 పలకలను ఏం చేశాడు? ఎప్పుడైతే ప్రజలను చూశాడో భయంకర వ్యభిచారంతో పురుషులు పురుషులు, స్త్రీలు స్త్రీలు భయంకరమైన జీవితాన్ని జీవిస్తుంటే అది చూడలేకపోయాడు మోషే. కోపం వచ్చేసింది, ఆ 2 పలకలను పగలగొట్టేశాడు ప్రియదేని బిడ్డ. అందుకేనేమో మోషే అంటున్నాడు, అయ్యా ఇజ్రాయేలే నా మాట వినట్లేదయ్యా, ఇంకా ఫరో నా మాట వింటాడా? ఆయనకు తెలుసు, అందుకే ముందుగానే చెప్తున్నాడు, ఇజ్రాయేలే నా మాట వినట్లేదు, ఫరో నా మాట వింటాడా? లేదు ప్రియదేని, సామర్థ్యం మనం ఏం చేయాలి, గుర్తించాలి. దేవుని బిడలుగా మనకున్న సామర్థ్యం కూడా గొప్పది. నువ్వు ప్రార్థన చేస్తే అద్భుతాలు జరుగుతాయి, నువ్వు ప్రార్థన చేస్తే నూతనమైన కార్యాలు జరుగుతాయి, నువ్వు ప్రార్థన చేస్తే ఒక గొప్ప శక్తి నీ మీద విడుదలవుతుంది, ఆత్మ వర్షము నీ మీద కుమ్మరించబడుతుంది. నువ్వు ఎప్పుడు తక్కువ అంచనా వేసుకోవద్దు. దేవుడు మన ద్వారా దేవుడు ఘనపరచబడబోతున్నాడు. మన ద్వారా మనం కూడా ఆయన ఘనపరచాలి. మనము ఆయనకు ఏం చేయాలి, ఆరాధించాలి. ఆరాధనకు యోగ్యుడైన వాడు ఆయన. హల్లెలూయా. కాబట్టి ప్రియ సంఘమా, దేవుని శక్తిని గుర్తించాలి మనం. హల్లెలూయా. ఏం చేయాలి మనము? దేవుని శక్తిని గుర్తించాలి. నూతన సంవత్సరంలో కదా, పాత సంవత్సరం గడిచిన సంవత్సరం ఏ విధంగా ఉన్నావో, అయితే అది అయిపోయింది, గతించిపోయింది. ఈ నూతన సంవత్సరంలో అన్న ఎప్పుడు ఈ నూతన సంవత్సరంలో అడుగుపెట్టిన మనము ఒక తీర్మానం తీసుకోవాలి, ఒక జీవితాన్ని జీవించాలి. దేవా, మీరు గొప్ప, మీరు మీ శక్తి ఎంతో గొప్పదయ్యా, మీరు ఏదైనా చేయడానికి సిద్ధంగా ఉన్నారు, ఏదైనా చేయగలరు, మీకు అసాధ్యమైనది ఏదీ లేదు అన్న ఆ మనసు కలిగి ఎప్పుడైతే ప్రార్థన చేస్తావో ఖచ్చితంగా దేవుడు చేస్తాడు. రెండోదిగా ఆయన బిడ్డలుగా మనకు కూడా ఆ సామర్థ్యాన్ని దేవుడు ఇచ్చాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఎంతోమంది ప్రార్థనా పరులు, పరిశుద్ధ గ్రంథంలో ప్రార్థనా పరులు వారు చేసిన ప్రార్థన బట్టి దేవుడు గొప్ప కార్యం. యెహోషువ ప్రార్థన చేసి ఏమైంది? సూర్య చంద్ర నక్షత్రాలు ఏమైపోయి ఆగిపోయాయి, చీకటి అయిపోయింది. హల్లెలూయా. సూర్య చంద్రులు ఏమైపోయారంట? ఆగిపోయాయి యెహోషువ ప్రార్థన చేస్తే. హల్లెలూయా. ఆ సామర్థ్యాన్ని, దేవుడిచ్చిన సామర్థ్యాన్ని మనం గుర్తించాలి. ఈరోజు ప్రియదేని బిడ్డ, నా వల్ల కాదు అని ఎప్పుడు అనొద్దు. దేవుడు నాకు సామర్థ్యాన్ని ఇచ్చాడు, ఆ పని ఇచ్చాడు, అప్పగించాడు. ఆ విధంగా సువార్తను అన్నిటి దగ్గరికి వెళ్ళి సువార్త ప్రకటించే సామర్థ్యాన్ని నాకు ఇచ్చాడు. కాబట్టి నేను వెళ్తాను, నేను చేయాలన్న విశ్వాసంతో ఎప్పుడైతే నువ్వు అడుగు ముందుకు వేస్తావో నీ జీవితంలో దేవుడు గొప్పగా ఆశీర్వదిస్తాడు. హల్లెలూయా. అంటే దేవునికి మహిమ కలుగును గాక. ప్రతి ఒక్కరు లేచి నిలబడదాం. ఈరోజు దేవుడు గొప్ప దేవుని శక్తిని మనం గుర్తించాలి. ఇంతవరకు దేవుడు ఎన్నో కార్యాలు చేశాడు, కానీ దేవుని శక్తిని గుర్తించకుండా ఇంకా సనుగుతూ గొనుగుతున్నావేమో. అందుకే ప్రభు ఈరోజు మాట్లాడుతున్నాడు, దేవుని యొక్క శక్తిని గుర్తించాలి ప్రియదేవుడు. దేవుడు ఏమై ఉన్నాడో, ఏ విధంగా మనల్ని కాపాడుతున్నాడో, ఏ విధంగా మనల్ని సంరక్షిస్తున్నాడో మనం ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోవాలి ప్రియదేవుని బిడ్డ. కాబట్టి అందరు కళ్ళు మూసుకుందాం. నిజంగా ప్రభు మన మధ్యలో ఉంటుండగా మనం అందరం కళ్ళు మూసుకుందాం ప్రియదేవుని బిడ్డ. దేవుని శక్తిని మనం గుర్తించాలి ప్రియదేవుని బిడ్డ. నా దేవుడు గొప్ప దేవుడు, నా దేవుడు సూచక కార్యాలు జరిగించే గొప్ప దేవుడు, అద్భుత కార్యాలు చేసే గొప్ప దేవుడు, సర్వశక్తి గల దేవుడు నా దేవుడు అని గుర్తించాలి. ఆయన బిడ్డలుగా ఉన్న మనం కూడా, నాకు ఆ సామర్థ్యం ఉంది, నేను కూడా గొప్ప కార్యాలు ఆయన ద్వారా చేయగలను, నేను ఆయనలాగా ప్రార్థన చేయగలను, ఆయన కంటే గొప్ప కార్యాలు చేయగలని ఎప్పుడైతే విశ్వాసంతో ముందుకు వెళ్తే నిజంగా నీ జీవితం యొక్క గమ్యాన్ని దేవుడు ఏం చేస్తాడు, చూపిస్తాడు ప్రియదేవుని బిడ్డ. ఏ గమ్యం చేరుకోవాలో ఆ డెస్టినేషన్కి నిన్ను దేవుడు చేరుస్తాడు. ఏ గమ్యానికైతే నువ్వు చేరాలనుకుంటున్నావో ఆ గమ్యానికి దేవుడు నిన్ను చేర్చబోతున్నాడు.
Thank you, Lord.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.